ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అయితే శ్రీరామచంద్రుడు ఇలా చెప్తూ ఉన్నారు. ఆ బ్రాహ్మణుడు సుఖపూర్వకంగా కూర్చున్న తర్వాత, విశ్రమించిన తర్వాత నేను నిజపఠితములైన వేదాంత సాంఖ్య సిద్ధాంతవాదాలను ఉపసంహరించాను. అలాగా ఉపసంహరించి ఆ బ్రాహ్మణోత్తమును గురించి ఈ విధమైనటువంటి ప్రశ్న చేశాను. వక్తలలో శ్రేష్ఠుడు వగు మహాత్మా, తమరు దూర మార్గము నుండి ఇక్కడికి రావడము చేత అలసిపోయినట్లు దేనిని పొందడానికో దేని గురించి తెలియడానికో ప్రయత్నం చేస్తూ ఉన్నట్లుగా కనబడుతూ ఉన్నారు. కాబట్టి తమ రాక ఎక్కడి నుండియో తెలుపగోరుతాను అని ప్రార్థించారు. అప్పుడు బ్రాహ్మణుడు ఇలా అంటూ ఉన్నాడు, ఓ సౌభాగ్యశీలుడా, నీవు చెప్పినది వాస్తవమే. నేను మహాప్రయత్నపరుడనై ఉన్నాను. ఏ కార్యం కొరకు నేను ఇక్కడికి వచ్చానో దానిని నిర్ణయాన్ని గురించి విను. భూమిపై ఆకాశస్థ స్వర్గం యొక్క ప్రతిబింబంలాగానే కనబడేటువంటి సర్వ సౌభాగ్యములతో కూడిన విదేహము అనే దేశము ఒకటి కలదు. ఆ దేశమున ఒకానొక బ్రాహ్మణ కులంలో నేను జన్మించాను. అక్కడనే నేను విద్య అంతా కూడా సముపార్జించాను. నా యొక్క దంతాలు మల్లె పువ్వులలాగా తెల్లగా ఉండడము చేత నన్ను కుందదంతుడు అనేటువంటి పేరుతో ప్రసిద్ధికెక్కాను. ఆ తర్వాత నేను వైరాగ్యాన్ని పొందినవాడనై సంసార శ్రమ యొక్క శాంతి కొరకై అఖండ చేష్టాయుక్తుడనై దేవతలు, బ్రాహ్మణులు, మునీంద్రులు మొదలైన వారి యొక్క స్థానాలను గురించి సంచరించసాగాను. అలా సంచరిస్తూ సంచరిస్తూ ఒకనాడు నేను శ్రీశైలాన్ని చేరాను. అక్కడ చాలా కాలం వరకు కూడా కోమలమైన తపస్సుని ఆచరిస్తూ ఉన్నాను. అక్కడ ఈ యొక్క గడ్డి వనాలు లేవు. ప్రకాశము అంధకారము మేఘహది వర్జితమై ఉన్నది. శూన్యత్వము వలన ఏమీ లేకపోవడం వలన భూమి మీద ఆకాశములాగానే తోచునదే అయినటువంటి ఆ కనబడేటువంటి తెలిసినటువంటి అరణ్యం ఒకటి ఉన్నది. శూన్యమైనటువంటి ఆకాశమున ఇక మంద కిరణములతో కూడినటువంటి, అంటే చల్లని వేడి లేనటువంటి కిరణాలతో కూడుకొని ఉన్న సూర్యునిలాగానే ఆ ప్రదేశ మధ్యమున అనేక శాఖలు కలిగినది, కోమలమైన చిగుళ్లతో కూడి ఉన్నది ఉన్నటువంటి ఒక చిన్న వృక్షము ఉన్నది. ఆ వృక్షము యొక్క శాఖ యందు ఒక పవిత్రమైన ఆకారముతో కూడి ఉన్నవాడు అయిన మనుజుడు బంధింపబడి కిరణములు అనేటువంటి బాదాములు కలిగినటువంటి సూర్యునిలాగానే వ్రేలాడుచూ ఉన్నాడు. గట్టి తాడు చేత పైభాగమున కట్టబడిన పాదములు కలిగిన వాడై నిరంతరము క్రిందకు వ్రేలాడుచూ ఉన్న శిరస్సు కలిగి అతడు అనేక కణుపులతో కూడినటువంటి గొప్పదైన బూరుగు వృక్షము యొక్క దీర్ఘమైన కణుపు యొక్క రూపాన్నే ధరించినటువంటి వాడిలాగానే ఉన్నాడు. ఒక సమయమున ఆ ప్రదేశానికి వెళ్ళిన నేను అతన్ని చూడడం సంభవించింది. అంతా నేను అతని యొక్క చెంతకెళ్ళాను. వెళ్ళి అతని వక్షస్థలం మీద చేయి పెట్టి చూశాను. ఉత్తమ ఆకారయుతుడుగా బ్రాహ్మణుడు ఇంకా కూడా జీవించే ఉన్నాడు. ఉచ్ఛ్వాస నిశ్వాసాలను చేస్తూనే ఉన్నాడు. కాలం ద్వారా ఉత్పన్నమైన శీతలము, వాతము, ఉష్ణాల యొక్క స్పర్శలను ఎరుగుచూనే ఉన్నాడు అని నిశ్చయించుకున్నాను. ఆ తర్వాత రోజు యొక్క ఆ తపము, శీతలము, వాతము మొదలైన దుఃఖాలను సహించుకొని నేను అక్కడ అనేక దినాలు ఆ వ్రేలాడుచూ ఉండు మనుజుని యొక్క సేవ చేశాను. మెల్లగా అతనిని నా ఎడల విశ్వాసం గలవానినిగానే నన్ను నమ్మేటట్లు చేసుకున్నాను. తర్వాత నేను అతనిని ఇలా ప్రశ్నించాను, విశాల నేత్రుడు ఓ మహాత్మా, నీవెవరవు? లక్ష్యము అలక్ష్య రూపమైనటువంటి జీవితము కలిగిన వాడివే ఇటువంటి దారుణమైన తపస్సు ఎందుకు ఆచరిస్తున్నావు? అప్పుడు అతడు ఇట్లా పలికాడు, ఓ తాపసుడా, నా యొక్క కులము, దేశము, తపస్సు మొదలైనటువంటి ప్రయోజనాలను గురించి తెలియడం వలన నీకేమిటి ప్రయోజనము? ఎలాగంటే ఏదైనా ఒక ప్రయోజనము కొరకే కదా ప్రాణులకు అతి విచిత్రమైన కోరికలు కలుగుతూ ఉంటాయి. ప్రయోజనరహితమైనటువంటి దాని యందు జిజ్ఞాస, కోరిక అనేటువంటిది కలగదు కదా. ఇత్యుక్తవాన్ ప్రయత్నేన సోనుబంధేన వై మయా యథా పృష్టస్తదా తేన మమోక్తమిదముత్తరం. ఇలా పలికిన తర్వాత నేనప్పుడు అతనిని ప్రయత్నపూర్వకంగాను, ప్రణయపూర్వకంగాను, స్నేహపూర్వకంగాను కూడా మరలా అడగగా అప్పుడు అతడు ఈ విధమైనటువంటి సమాధానాన్ని ఇచ్చాడు. మధురాయామహం జాతో వృద్ధిం యాతః పితుర్గృహే బాల్యయవనయో స్థితః పద పదార్థవిత్ తదకారణమిత్రత్వం గచ్చేష్టం దేశమాసుగః అహం చాభిమత ప్రాప్తేరిత్తమేవ దృఢస్థితి. నేను మధురయందు జన్మించాను, తండ్రి ఇంటనే పెరిగాను. బాల్యము యవ్వనాల మధ్య శాస్త్రాల యొక్క పదము పదార్థ జ్ఞానములతో కూడి ఉన్నవాడనే అయ్యాను. అప్పుడు నూతనమైన యవ్వనం కలిగిన వాడనయ్యాను. భోగాల పట్ల అభిలాష కోరికలు కలిగినటువంటి నేను రాజు సమస్త సుఖభోగ సామగ్రికి కూడా ఆశ్రమై ఉండును అనేటువంటి విషయము అక్కడ విన్నాను. అది విన్న తర్వాత నేను సప్తమహాద్వీపాల వరకు కూడా విస్తరించి ఉన్నటువంటి భూమి యొక్క పాలకుడను. అర్ధిజనుల యొక్క ఎవరైతే అడుగుతూ ఉన్నారో ఆ అడిగేటువంటి జనుల యొక్క మానసిక కోరికలను తీర్చగలిగిన సమర్థత కలిగిన వాడు కదా రాజు. అలా కలవాడనకు రాజెట్లగుదునని చిరకాలము చింతన చేశాను. నేను అందరి కోరికలు తీర్చేటువంటి రాజును ఎట్లా అవుతాను అనే ఆలోచన చేశాను చాలా కాలం. ఆ ప్రయోజనం నిమిత్తమే నేను ఇక్కడకు వచ్చాను. ఈ ప్రకారంగా తపస్సు చేస్తున్నాను. మానప్రధ, ఇచ్చట నాకు 12 సంవత్సరాలు గడిచిపోయినవి. అకారణమిత్రమా, ఇట్లు నీవడిగిన ప్రశ్నకు నేను సమాధానం ఇచ్చివేశాను. కాబట్టి నీవిప్పుడు ఇంకా నీ అభీష్ట స్థానమునకు శీఘ్రముగా పొమ్ము. నేనైతే నా కోరిక ప్రాప్తించే వరకు కూడా ఇలాగే తపస్సునందు దృఢంగా స్థితిని పొంది ఉంటాను. ఇతి తేనాహముక్తః సంస్థమిత్తం ప్రోక్తవాన్ శృణు ఆశ్చర్య శ్రవణే చేతః ఖేదమేతి నధీమతః. ఆ ప్రకారంగా అతడు చెప్పగా నేనప్పుడు అతనితో ఏమి చెప్పానో విను. ఎలాగంటే ఆశ్చర్యముతో నిండిపోయినటువంటి వృత్తాంతాన్ని వినుటయందు బుద్ధిమంతుని యొక్క చిత్తము అసలు ఏమాత్రము కూడా బాధను పొందదు కదా. సాధో యావత్వయా ప్రాప్తో నామాభిమతో వరః త్వద్రక్ష పరిచర్యార్థమిహ తావదహం స్థితః. నేను ఇలా అని ఉన్నాను. ఏమని? ఓ సాధు, నీవు నీ యొక్క కోరినటువంటి వరాన్ని పొందనంత వరకు కూడా నేను ఇక్కడనే ఉండి నీ యొక్క రక్షణ చేస్తాను, ఇంకా కూడా సేవ కూడా చేస్తూ ఉంటాను అని. మయేత్యుక్తే సపాషాణ మౌనవాన భవచమి నిమీలితే క్షణః క్షీణ కలనో బహిః. నేను ఈ విధంగా మాట్లాడగా ఆ శమశీలుడైనటువంటి తాపసుడు రాయిలాగానే మౌనాన్ని ధరించాడు. కనులను మూసుకున్నాడు. బాహ్య చేష్టలేవీ లేకుండా చచ్చిన వాని వంటి రూపము కలిగిన వాడై ఉన్నాడు. తదాహం పురతస్తస్య కాష్టమౌనవ్రతో వసం షణ్మాసాన్విగతోద్వేగం వేగాన్ కాలకృత సహం. అలాగా కాష్టమౌనాన్ని ధరించి ఉన్నటువంటి ఆ తపస్వి ఎదుట నేను కూడా కాలకృతములగు శీతోష్ణాది దుఃఖాలను సహించుకుంటూ చింత భయము లేనివాడనై అక్కడ ఆయనకు సేవ చేస్తూ 6 మాసాలు ఉన్నాను. అర్కబింబాద్వినిష్క్రమ్య తత్ప్రదేశాంతరే స్థితం ఏకదా దృష్టవానస్మి పురుషం భానుభాస్వరం. అప్పుడొక సమయమునందు సూర్యబింబము నుండి బయటకు వచ్చిన సూర్యునిలాగానే ప్రకాశమానుడైనటువంటి ఒక పురుషుడు అక్కడికి వచ్చాడు. ఆ తపస్సు చేసేటువంటి తపస్వి ఎదుట నిలబడి ఉండటాన్ని నేను చూచాను. సతేన పూజ్యతే యావన్ మనసా కర్మణా మయా ఉవాచ తావద్వచనమృతస్యంద సుందరం. అప్పుడు నేను కూడా ఆ తపస్వి కూడా కలిసి మనసు చేత, వాక్కు చేత, కాయము చేత కూడా త్రికరణ శుద్ధిగా అతనిని పూజిస్తూ ఉండగా అంతలో ఆ మనుజుడు అమృతస్రావము వంటి అమృతము యొక్క మరి ధారలాగా అమృతాన్ని కురిపింపజేసేటువంటి సుందరములైనటువంటి వాక్యాలను ఎలా పలికాడు. శాఖా ప్రలంబన పరాహే బ్రహ్మన్ దీర్ఘ తాపస తపః సంహర సంహారి గృహాణాభిమతం వరం. వృక్షశాఖకు వ్రేలాడుటయందు తత్పరుడివే అయ్యావు. దీర్ఘమైనటువంటి తపస్వికుడివే అయినటువంటి ఓ బ్రాహ్మణుడా, నీవు ఇంకా నీ తపస్సును చాలించు, ఆపివేయు. నీ అభిమతమైనటువంటి మనోహరమగు వరాన్ని గ్రహించు, ఇస్తాను అని చెబుతూ సప్తాబ్ది ద్వీపవలయం పాలయిష్యసి మేదినీం సప్తవర్ష సహస్రాణి దేహేనానేన ధర్మతః. ఈ నీ యొక్క శరీరము చేత చేయబడినటువంటి తపస్సు యొక్క పుణ్యము వలన సప్త సముద్రాల చేతను సప్త ద్వీపముల చేతను కూడా చుట్టబడినటువంటి ఈ భూమిని 7000 సంవత్సరాల వరకు కూడా నీవు పాలించగలుగుతావు. ఏవం సమీహితం దత్వా సా ద్వితీయో దివాకరః గంతుమస్తమధర్కాబ్ధి మవిష్యత్ప్రోధితో యతః. ఈ ప్రకారంగానే ఆ తపస్వికి అభిమతమైనటువంటి అతను కోరినటువంటి వరాన్ని ఇచ్చి ఆ రెండవ సూర్యుడు ఏ సూర్యరూపము సముద్రము నుండి బయటకు వచ్చిందో మరలా దాని అంతే అంతర్ధానమవటం కోసం ప్రవేశించింది. తస్మిన్యాతే మయా ప్రోక్తం తస్య శాఖా తపస్వినః శృతదృష్టానుభూతాగ్ర్య వరదస్య వివేకినః. అప్పుడు ఆ ఆదిత్య పురుషుడు వెళ్ళిపోయిన తర్వాత శాస్త్రముల ద్వారా వినబడినటువంటిది, ప్రత్యక్షంగా చూడబడినటువంటిది, వరదాన వ్యవహారము చేత అనుభవింపబడినటువంటి ఉత్తముడైన వరదుడు ఆదిత్య పురుషుడు కలిగినటువంటి ఆ శాఖా తపస్వితోటి, ఆ కొమ్మ మీద వ్రేలబడే తపస్వితోటి నేను ఇలాగన్నాను. సంప్రాప్తాభిమతం బ్రహ్మం స్తరుశాఖావలంబనం తపస్త్యక్త్వా యథాప్రాప్తం వ్యవహారం సమాచర. ఓ మహాత్మా, నీవు ఇప్పుడు నువ్వు కోరినటువంటి వరాన్నే పొంది ఉన్నావు. కాబట్టి ఇంకా ఈ యొక్క కొమ్మని అవలంబించినటువంటి రూపముకు నీ తపస్సును వదిలివేయు. అంతేకాదు నీ యొక్క స్వగృహము మరి అనేటువంటిది ఉన్నది కదా, యథాప్రాప్తమైనటువంటి ఆ యొక్క క్రియను వ్యవహారాన్ని ఆచరింపు. ఏవమంగీకృతవ్రత పాదౌ తస్య మయా తతః ముక్తౌ విటపినస్తస్మాదా దాలానాత్కాల భావివః. ఈ ప్రకారమే నేను చెప్పినటువంటి కథనమును అతడు అంగీకరించాడు. అంగీకరించి అంతా నేను కట్టుకంభము నుండి ఏనుగును విడదీసినట్లుగానే ఆ యొక్క వృక్షశాఖ నుండి అతని యొక్క రెండు పాదాలను కూడా ఊడదీశాను. స్నాతః పవిత్రహస్తోసౌ చక్రే జప్త్వాఘమర్షణం ఫలేన పుణ్యలబ్ధేన విటపాధ్రత్వపారణం. ఆ తర్వాత స్నానం చేశాడు. పవిత్రమైనటువంటి హస్తములతోటి ఆ బ్రాహ్మణుడు ఆఘమర్షణ మంత్రాన్ని జపించాడు. ఆ తర్వాత తపస్సిద్ధి ఫలము చేత ఆ వృక్షము నుండి లభించినటువంటి ఫలములతోటి అతడు నాతో కూడా వ్రతపారణం అనేటువంటిది ఆచరించాడు. అంటే అప్పటి వరకు కూడా తను శుష్కోపవాసాలతోటే ఉన్నాడు. ఇప్పుడు ఇక వ్రతాన్ని విరమించినటువంటి పారణ ఆచరించాడు. తత్పుణ్యవశతః ప్రాప్తైః స్వాదుభిస్తైస్తైరోహ ఫలైః సమాస్వస్తావ సంక్షుబ్ధావాన్ తత్ర దినత్రయం. ఈ విధంగా తపస్సు యొక్క పుణ్యవశము చేత లభించినటువంటి స్వాదిష్టములైనటువంటి ఆ వృక్ష ఫలాలను భుజిస్తూ రుచికరములైన ఆ వృక్ష ఫలాలను తింటూ ధైర్యోపేతులమై ఏ బాధ లేని బాధలు వదిలివేసిన వారమై మేమక్కడ 3 రోజుల వరకు కూడా అక్కడే నివసించాము. సప్తద్వీప సముద్రముద్రిత దిశం భోక్తుం సమగ్రాం మహీం విప్రహ పాదపలంబితేన వపుషా తప్తోర్ధ్వపాదస్తపః సంప్రాప్త్యాభిమతం వరం దినకృతో విశ్వస్య చాహ్నాం త్రయం సార్ధం మత్సుహృదా స్వమేవ సదనం గస్తుం ప్రవృత్తో భవత్. సప్తద్వీపాలు సప్త సముద్రాలతో కూడినటువంటి పృథివిని పాలించడం కోసమై పైన పాదములను క్రింద శిరస్సును పెట్టుకొని వృక్షము యొక్క కొమ్మకు వ్రేలాడుచూ ఉన్న ఆ బ్రాహ్మణుడు దీర్ఘకాలము తపస్సును ఆచరించాడు. సూర్యపురుషుని వల్ల తను కోరినటువంటి వరాన్ని పొందినవాడయ్యాడు. ఆ తర్వాత పాదపీడ యొక్క నివృత్తి కోసము ఇక అంటే అప్పటి వరకు కూడా 12 సంవత్సరాలు వేలబడి చేశాడు కదా, ఆ పాదాలు నొప్పులు తగ్గడం కోసం 3 రోజులు అక్కడే విశ్రమించాడు. ఆ తర్వాత ఇక మిత్రుడనగు అతని మిత్రుడను నేనే కదా, నాతో కూడా మధుర యందు ఉన్నటువంటి తన యొక్క గృహానికి వెళ్ళడం కోసమే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు అని చెబుతూ యహ రామోదితే కుందదంతాఖ్యానే గిరౌతరౌ ప్రలంభిన స్థాపనస్య వరలాభాంతమీర్యతే. శ్రీరామచంద్రునితోటి చెప్పబడినటువంటి కుందదంతాఖ్యానమునందు పర్వత వృక్షముపై వ్రేలాడుచూ ఉండినటువంటి తాపసుని యొక్క వరలాభము కోసమై వరలాభము కొరకై అటువంటి విషయాన్ని ఇక్కడ వర్ణించి తెలియజేశారు. ఈ నిర్వాణ ప్రకరణమునందు ఉత్తరార్ధమున బ్రహ్మగీతలయందు తాపసోపాఖ్యానము అనే దాన్ని గురించి తెలియజేసి ఇంకా కూడా కుందదంతుడు శ్రీరామచంద్రునితోటి ఇలా చెప్తూనే ఉన్నారు. ఆవాసమంతరే గంతుం ప్రవృత్తో ముదితాకృతి మధురా నగరీం చంద్ర సూర్య వింద్రపురీమివ. ఓ రామచంద్ర, చంద్రుడు సూర్యుడు అంటే ఇంద్రపురానికి వెళ్ళడం కోసం సాయంకాలమున ప్రయత్నిస్తూ ఉన్నట్లుగానే ఆ మధురాపురానికి గురించి వెళుతూ ఉన్నటువంటి సంతుష్టమైన ఆకారాలతో కూడి ఉన్నటువంటి మేము ఇద్దరము కూడా దినమంతా రోజంతా నడిచాము. సాయంకాలమున మధ్యన ఒక విశ్రాంతి స్థానమునకు వెళ్ళడం కోసమే మేము ప్రయత్నించాము. ప్రాప్యరోధాభిధం గ్రామం విశ్రమ్యామ్ర వనాచలే ఉషితౌ ద్వే దినే తస్మిన్ శాలీసే నగరం సుఖం. పోవుచూ పోవుచూ త్రోవలో రోధ అనేటువంటి గ్రామాన్ని పొందాం. అక్కడ ఆమ్రవృక్షము చేత అంటే మామిడి వనాల చేత శోభితమైనటువంటి ఒక పర్వతం మీద విశ్రమించాం. తర్వాత సాలీసము అనే నగరమున 2 రోజులు సుఖంగా నివసించాం. అధ్వానందిత చిత్తాభ్యామ వాభ్యామతివాహిత ద్వితీయే హని సీతాంబు స్నిగ్ధఛాయా వనద్రుమః నేతవంతో నిశామావాం కదలీకాననే గహే కదలీకాననే ఘనే తుషార శిశిరే శ్రాంతౌ కదలీదల తల్పకే. మరుసటి రోజున ప్రసన్న చిత్తులమకు మేము ఇద్దరము కూడా శీతలమైన చల్లని నీటితో ఉత్తమమైనటువంటి నీడతో కూడినటువంటి వనవృక్ష సమన్వితాలై అయినవి నదీ తీరములందలి పూపొదల చేత విడువబడినటువంటి పుష్ప సమూహాల చేత వెళ్ళనైనవి చంచలము యొక్క తరంగాల యొక్క ఝుంకార శబ్దపూర్వకమైనటువంటి గానము చేత ఆనందము పొందేటువంటి బాటసారుల చేత శోభించేటువంటివి దట్టమైన వనవృక్షాల యొక్క నీడయందు శబ్దము చేసేటువంటి మృగాలు పక్షులతో కూడి ఉన్నవి. ఈ స్థూలమైన హరిత అంటే పచ్చని తృణాల యొక్క శాఖాగ్రాల యందు ఆ కొమ్మ చివరల ఉన్నటువంటి గ్రొచ్చబడిన ముత్యముల వంటి ఆ యొక్క హిమబిందువుల చేత అంటే మంచు బిందువుల చేత నిండిపోయి ఉన్నవి. అరణ్యము, పర్వతాలు, నగరాలు, గ్రామాలు, గోతులతో కూడినటువంటి కనబడుతూ ఉన్న ఈ యొక్క మంచి నీటి యొక్క భూములను దాటి సెలయేళ్లను, నదులను, సరస్సులను కూడా అతిక్రమించిపోయి అలిసిపోయిన వారమై అప్పుడు మంచు చేత చల్లగా ఉన్నటువంటి దట్టమైన అరటి వనమునందు కదలీదల నిర్మితమైనటువంటి ఆ యొక్క అరటి ఆకులతో తయారు చేసినటువంటి శయ్యల మీద ఆ రాత్రి గడిపివేశాం. ప్రాప్తావావం తృతీయహ్ని షండ షండకమండితం జంగలం జన విచ్ఛేద విభక్తం ఖమివాకృతం. తర్వాత మూడవ రోజు ఏం చేశాం? కమలాలు ఆ యొక్క పూపొదల సమూహాల చేత అలంకరింపబడినటువంటిది. ఇక గడ్డి కొయ్యలు మొదలైనటువంటి ఆ కట్టెల ఆహారాల చేత చేయబడినటువంటి విచ్ఛేదముల చేత విభక్తమై మేఘము యొక్క విచ్ఛేదముల చేత విభజించబడినటువంటి ఆకాశము వలె అంతటా కూడా గావింపబడినది అగు ఒకానొక అరణ్యాన్ని చేరాం. తత్ర సప్రకృతం మార్గం పరిత్యజ్య వనాంతరం ప్రవిశంసము వాచేదమ కార్యకారణం వచః. ఓ రామచంద్ర, అక్కడ ప్రస్తుత మార్గాన్ని విడిచిపెట్టి మరి ఒక వనమునందు ప్రవేశించాం. ఆ తపస్వి అకార్యకరణములకు ఈ వాక్యాలను పలికాడు. గచ్చావోత్రాశ్రమే గౌర్యా మునిమండల మండితే భ్రాతరో మే స్థితాః సప్త వనేష్వేవమివార్ధినః. పుష్పకండతరుఛాయా సుప్తముగ్ధ మృగార్భకః పర్ణోట జాగ్ర విశ్రాంత సుఖోద్రాహి తశాస్త్రదృక్ అని. మిత్రమా, మునుల యొక్క సమూహము చేత శోభించేటువంటి ఈ గౌరీ ఆశ్రమానికి వెళదాము రండి. ఎలాగంటే నాలాగానే మనసులో అనేక కోరికలతో వాంఛించేటువంటి నా ఏడుగురు సోదరులు కూడా ఈ వనమునందే ఉన్నారు. సప్తద్వీప రాజ్యభోగేచ్ఛ చేత పుట్టినటువంటి అనేక కోరికలతో కూడి ఉండడం వలన మేము యనమండ్రు సోదరులమును తపస్సు కోసం ఒకే దృఢ నిశ్చయము కలిగిన వారమే అయ్యాము. ఈ కారణము చేత వారి వారి నిశ్చయమందు తత్పరులై ఆ ఏడుగురు సోదరులు కూడా ఈ గౌర్యాశ్రమమున కేతంచి వివిధ రకాలైన తపస్సులనందు స్థితిని పొంది ఉన్నవారే వాని చేత తపస్సుల చేత పాపాలు నశించిపోయిన వారే అయ్యారు. ఈ నా ఏడుగురు సోదరులతో కూడా కలిసి నేను ఇక్కడకు పూర్వము వచ్చిన వాడనే 6 మాసాల వరకు కూడా ఇచ్చటనే ఉండి ఉన్నాను. కాబట్టి అప్పుడు ఈ ఆశ్రమాన్ని నేను చూచి ఉన్నాను. ఈ ఆశ్రమము పుష్ప సమూహాలతో కూడుకొని వృక్షాల యొక్క ఛాయయందు ఆ యొక్క నీడయందు నిధరించేటువంటి సుందరమైనటువంటి లేడి పిల్లలు కలిగినది అయి ఇంకా తాపసులు యొక్క తపస్సు చేసేటువంటి పర్ణశాలల యందు విశ్రమిస్తూ ఉంటాయి. ఇంకా నానా శాస్త్రాలను చెప్పునవి అగు చిలుకలతో కూడా కూడి ఉన్నది అయి ఈ ఆశ్రమం అలరారుచూ ఉన్నది. తద్బ్రహ్మలోక సంకాసమేహి మున్యాశ్రమం శ్రియే గచ్చావోచ్చతరం తత్ర చేతః పుణ్యైర్భవిష్యతి. కాబట్టి బ్రహ్మలోకము వంటి ఆశ్రమానికి నిజమైనటువంటి మంచి జరగడం కోసం పోదాము రండి అని ఆ ఆ యొక్క ఆశ్రమ దర్శన పుణ్యాల చేత అక్కడ మన యొక్క చిత్తము కూడా సర్వదోషాలు కూడా మన చిత్తంలో ఉన్న సర్వదోషాలు నశించిపోతాయి, ఇంకా అధికమైనటువంటి శుద్ధత్వంతో తయారవుతాయి. విదుషామపి ధీరాణామపి తత్వవిధామపి త్వరతే హి మనః పుంసామలం బుద్ధి విలోకనే. అంటే తత్వదర్శనము చేత, ఏ సత్యవస్తువు చేత, సత్యవస్తు దర్శనము చేత పూర్ణమైనటువంటి చిత్తులకు మునుల యొక్క దర్శనం కొరకై విద్వాంసుల యొక్క, ధీరుల యొక్క, ధీమంతుల యొక్క, తత్వవేత్తల యొక్క వీరంతా కూడా మనస్సు కూడా త్వరపడుతుంది. ఇక మన వంటి వారి విషయమై వేరు చెప్పాలా? తేనేత్యుక్తే చ తావావం ప్రాప్తౌ మున్యాశ్రమం చ తం యావత్తత్ర మహారణ్యే పశ్య వశ్యంతరూపిణం కేవలం శూన్యమేవాతి తదరణ్యమనంతకం తాపోపతపస్తప్తమభితో భూమౌ స్థితవా మివాంబరం. అలాగా తపస్వి చెప్పినంత చెప్పగానే మేమిద్దరం కూడా ఆ మునుల యొక్క ఆశ్రమానికి వెళ్ళి ఉన్నాము. కానీ ఆ మహా అరణ్యమున ప్రవేశింపగలను కానీ అక్కడ అంతా కూడా శూన్యంగానే ఉండి ఉన్నది. అలా ఏమీ లేకుండా ఉండి ఉండడాన్ని మేము చూచాము. అక్కడ ఏదైనా వృక్షం కానీ, కుటీరం కానీ, పొద కానీ, మనుజుడు కానీ, ముని కానీ, మృగ శిశువు కానీ, ఏది కానీ, బ్రాహ్మణుడు కానీ, లేక మరి ఇంకేదైనా కానీ లేనే లేదు. ఆ విశాలమైన అరణ్యము కేవలము ఎలా ఉన్నదంటే మహాశూన్యమై ఏమీ లేనిది అయి తాపము చేత సర్వత్రా కూడా వేడి చేత కాగిపోయి అతి సంతప్తమే ఉష్ణము గొలుపుతూ భూమిపైనున్న ఆకాశములాగానే కనబడుతూ ఉన్నది మొత్తం ఖాళీగా. హా కష్టకిమిదం జాతమితి తస్మిన్ వదత్యదా ఆవాభ్యాం సుచిరం భ్రాంత్వా దృష్ట ఏకత్ర వృక్షకః. అయ్యో ఎంత కష్టము, ఇదేమి ఇట్లయినది అని ఆ తాపసుడు పలుకుచూ ఉండగానే అంత మేమిద్దరము కూడా చాలాసేపు అక్కడ సంచరించాం. చిట్ట చివరకు ఒక చెట్టుని, పెద్ద వృక్షాన్ని చూచి ఉన్నాం. స్నిగ్ధదచ్చ విర్ఘనఛాయ శీతలోంభూ ధరోపమః తలే తస్య సమాధానే సంస్థితో వృద్ధ తాపసః. ఆ వృక్షము మనోహరమైనటువంటి శోభతోటి కూడి ఉన్నది, దట్టమైనటువంటి నీడగలిగి ఉన్నది, మేఘములాగానే చల్లనైనది అక్కడ వెలయుచూ ఉన్నది. దాని క్రింద సమాధి పరాయణుడై ఉన్నటువంటి ఒక వృద్ధుడైన తపస్వి ఉండి ఉన్నారు.
ఆవామగ్రే మునేస్తస్య ఛాయాయాం సాధ్వలస్థలే ఉపవిష్టౌ చిరం యావన్నా సౌ ధ్యానాన్ని వర్తతే. అంత మేము ఆ ముని సమాధి నుండి లేవనంత వరకు కూడా అతని ఎదుటనే ఆ యొక్క చెట్టు నీడయందు పచ్చని గడ్డిపై చాలాసేపు కూర్చొని ఉన్నాము. తతశిరేణ కాలేన మయోద్వేగేన చాపలాత్ ఉక్తం మునే ప్రబుధ్యస్వ ధ్యానాదిత్యుచ్చ కైర్వచః. తర్వాత చాలా కాలానికి ఉద్వేగముతో కూడుకున్నవాడనే చపల స్వభావము చేత నేను ఓముని ఇక సమాధి నుండి లేవండి అని బిగ్గరగా పలికాను. శబ్దోనైర్మధీయేన సంప్రబుద్ధో భవన్మునిః సింహోంభూ ధరవేణేవ జృంభాం కృత్వాభ్యువావచ. అప్పుడు మేఘగర్జన చేత సింహము మేల్కొనినట్లుగానే నా యొక్క ఉన్నతమైనటువంటి పెద్ద స్వరము చేత ఆ మునివర్యుడు సమాధి నుండి లేచాడు, మేల్కాంచాడు, ఆవులించాడు, ఇలా పలికాడు. కౌ భవంతా విమౌ సాధు క్వాసౌ గౌర్యాశ్రమో గతః కేన వాహమిహ నీతః కాళోయం కశ్య వర్తతే. ఓ సాధువులారా, మీరెవరు? ఈ గౌర్యాశ్రమము ఏమైనది? నన్ను ఇక్కడికి ఎవరు తీసుకొని వచ్చారు? ఇప్పుడు ఏ కాలము గడుస్తూ ఉన్నది? తేనేత్యుక్తే మయాప్యుక్తం భవన్ విద్ధి చేదృశం నకించిదావాం బుద్ధోపి కస్మాత్ జ్ఞానాసి న స్వయం. అతడు ఆ ముని అట్లా అడగగా అంత నేను అతనితో ఎలా అన్నాను, ఓ మహాత్మా, ఈ విషయాలనైతే మేము ఎరుగము, తమరే తెలుసుకొనండి. సర్వజ్ఞులకు సర్వము తెలిసిన వారు తమరు తమ యొక్క యోగ బలము చేత స్వయంగా వానిని ఎందుకు తెలుసుకొనకుండా ఉన్నారు అని చెబుతూ ఇతి శ్రుత్వా స భగవాన్ పురిద్వా నమయో భవత్ దదర్శోదంతమఖిలామస్మాకం స్వాత్మనస్తథా. ఆ మాటలను విన్నటువంటి తర్వాత ఆ మహాత్ముడగు ముని మరలా ధ్యాన పరాయణుడై తన యొక్క మరి మా యొక్క వృత్తాంతాన్ని మొత్తాన్ని కూడా అతడు తన యోగశక్తి చేత చూశాడు అని చెబుతూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.